Hello guys, welcome to Share Your Ideas. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభం చెప్పారు. మొత్తానికైతే ఆసరా పింఛన్ కాస్త చేయూత పింఛన్గా మార్చి వృద్ధులకు వితంతుకు నాలుగు వేలు, దివ్యాంగ ఆరు వేలు చొప్పున పెంచి అయితే పెంచి ఇవ్వబోతున్నారు. కాబట్టి మొత్తానికైతే ఈ చేయూత పథకం కింద పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. కాబట్టి ఎప్పటి నుంచి ఇస్తారు, ఎవరు ఇస్తారు అనే దానిపై నేను ఈ వీడియో క్లారిటీ చెప్తే ఎనుకొచ్చానండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన మిల్హాన్ చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికి అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభార్త చెప్పారు. గత ప్రభుత్వం ఆసరా పింఛన్గా పింఛన్ ఇచ్చేది, అది కాస్త చేయూత పింఛన్గా మారుస్తామనేసి కాంగ్రెస్ అయితే ఎలక్షన్స్ టైంలో హామీ అయితే ఇచ్చింది తెలంగాణలో. ఇప్పుడు తెలంగాణలో కాంగ్రెస్ అయితే అధికారం ఉంది కాబట్టి ఇప్పుడు ఆసరా పింఛన్ కాస్త చేయూత పింఛన్గా మార్చి వృద్ధులకు వితంతుకు నాలుగు వేలు, దివ్యాంగ ఆరు వేలు చొప్పున పింఛన్ అయితే పెంచి ఇవ్వబోతుంది అక్టోబర్ నెల నుంచి, అంటే ఈ నెల సంబంధించింది. కాబట్టి ఇది ఒక శుభాశం చెప్పొచ్చు. ఇప్పటికే అధికారులు అయితే రాష్ట్ర వ్యాప్తంగా సర్వే కూడా పూర్తి చేశారు. అర్హత ఉన్న వాళ్ళకైతే లిస్టు పేరు చేర్చి, అర్హత లేని వాళ్ళకైతే లిస్టు నుంచి పేరు తీసేశారు. మొత్తానికి అయితే ఇది శుభాశం చెప్పొచ్చు. ఆ నివేదిక కూడా మనకైతే సీఎం రేవంత్ రెడ్డి గారికి అయితే అధికారులు అయితే సమర్పించారు. మొత్తానికి అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా దానిపై సంతకం పూర్తి చేసి డబ్బులు విడుదల చేయబోతున్నారు. మొత్తానికి అయితే ఈ నెల నుంచి, అంటే అక్టోబర్ నెల నుంచి ఈ పింఛన్ అయితే పెంచి ఇవ్వబోతున్నారు. అలాగే కొత్త వాళ్ళకు కూడా పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. అంటే చేయూత పథకం అయితే అమలు చేయబోతున్నారు. కాబట్టి ఇది ఒక శుభావం అని చెప్పొచ్చు. కాబట్టి మీరు కూడా సిద్ధంగా అయితే ఉండండి. మనకైతే రేపటి నుంచి ఏదైతే ఇది ప్రారంభించబోతున్నారు, డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు చేయూత పథకం కింద. వృద్ధులకు వితంతుకు నాలుగు వేలు, దివ్యాంగ ఆరు వేలు చొప్పున పెంచి అయితే పెంచి ఇవ్వబోతున్నారు. అలాగే కొత్త వాళ్ళకు కూడా అలాగే మనకైతే ప్రతి నెల ఇదే విధంగా పింఛన్ అయితే ఇస్తారు. కాబట్టి ఇది గమనించాలి. ప్రతి నెల మనకైతే పింఛన్ అయితే పెంచి ఇవ్వబోతున్నారు. ఎందుకంటే పింఛన్ అయితే పెంచారు కాబట్టి చాలా మందికి అయితే ఈ విషయం తెలియదు. రేపటి నుంచి పింఛన్ అయితే ఇస్తున్నారని కొత్త పింఛను. కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన మిల్హాన్ చేసుకోండి. Thank you watching. Thank.